సిమెంట్ నగర్ గ్రామంలో మనం ఉన్నాము. వైఎస్ఆర్సీపీ నాయకులు ముమ్మర ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ప్రచారం ఏ విధంగా జరుగుతుంది, ప్రజల నుండి స్పందన ఏ విధంగా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. సిమెంట్ నగర్ గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రచారం ఏ విధంగా చేస్తున్నారు, ప్రచారం చేసినప్పుడు ప్రజలు ఏమని స్పందిస్తున్నారు?
చాలా బ్రహ్మాండంగా ప్రచారం చేస్తున్నారు. అందరూ కార్యకర్తలు అందరూ చాలా బాగా స్పందిస్తున్నారు. ఓటర్స్ కూడా బాగా జగన్ జగన్ ఇచ్చిన సంక్షేమ పథకాలకి అన్నీ మాకు లబ్ధి పొందినారు కాబట్టి ప్రతి ఒక్క ఓటరు బాగా వైఎస్ఆర్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలి జగన్ అన్నకని చాలా ఉత్సాహంగా ఉన్నారు.
మీ గ్రామంలో ప్రచారం జరుగుతుంది కదా, మంత్రి బుగ్గన్న గెలుపుకు మీ యొక్క గ్రామం నుండి మెజార్టీ అవకాశాలు ఎలా ఉన్నాయి?
బ్రహ్మాండమైన మెజార్టీ వస్తుందని చెప్పి ఆశిస్తున్నాము. ప్రజల నుంచి రెస్పాన్సు చాలా గొప్పగా ఉంది. వాటర్ అయితేనేమి, ఫ్యాక్టరీ పరిస్థితి అయితేనేమి, మంచి ఉద్యోగ అవకాశాలు మంచిగా కల్పించినందువలన మంచి రెస్పాన్స్ కనపడుతుంది.
అన్న చెప్పండి అన్న, మీ యొక్క గ్రామంలో ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి, వాటిని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎంతవరకు పరిష్కరించింది?
ఈ సిమెంట్ నగర్ గ్రామంలో ముఖ్యంగా మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా అభివృద్ధి చెందింది. ఎందుకంటే ఒకప్పుడు ఈ సిమెంట్ నగర్లో మరి డెవలప్మెంట్ అనేది ఏం లేదు. యాక్చువల్గా మరి మాకు రెండు వేల పద్నాలుగు నుంచి గవర్నమెంట్ వచ్చినప్పటికీ రెండు సంవత్సరాలు కరోనా వల్ల మరి అంతంత మాత్రమే జరిగింది. అయితే రెండు వేల తర్వాత మూడో సంవత్సరం నుంచి ఈ సిమెంట్ నగర్లో చూసినట్టయితే చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. దాదాపుగా డీబీటీ కింద ఇరవై అన్ని విధాలుగా అమ్మఒడి అయితేనేమి, పెన్షన్ పథకం కింద అయితేనేమి, చేయూత అయితేనేమి, మన నవరత్నాల ద్వారా డీబీటీగా దాదాపు ఇరవై ఏడు కోట్ల డెబ్బై లక్షలు, అంటే ఏ ఎప్పుడు కూడా ఇంత డైరెక్ట్ బెనిఫిట్ కింద ప్రజలకు రాలేదు. కాబట్టి ఈ గవర్నమెంట్లో వచ్చింది, ఇది దృఢంగా చెప్పగలము. ఆ తర్వాత డెవలప్మెంట్ పరంగా చూసినట్లయితే గ్రామంలో దాదాపుగా యాభై లక్షల రూపాయలు పెట్టి రోడ్లు వేయించాం, సీసీ రోడ్లు వేయించాం. ఆరు వార్డులో చిన్న చిన్న సందులు కూడా చాలా భయంకరమైన గలీజ్గా ఉన్నటువంటి సందులు కూడా మరి కష్టపడి రోడ్లు వేయించాము. గడప గడప కింద నలభై లక్షలు, డిఎంఎఫ్ ఫండ్ కింద ఒక పది లక్షలు, దాదాపు యాభై లక్షలు రోడ్లు వేసాము. అంత మాత్రమే కాదు, నాలుగు లక్షలు పెట్టి కొత్తగా డ్రైనేజ్ చేశాము. తర్వాత ముస్లిం మైనార్టీకి సంబంధించిన సంబంధించినంత వరకు వాళ్ళకి సంబంధించిన ఈద్గా దగ్గర వాళ్ళ కబ్రస్థానానికి సంబంధించి పది లక్షలు పెట్టి మరి కాంపౌండింగ్ వాల్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా చాలా చే చేశాం మా గ్రామానికి సంబంధించిన పరంగా చాలా చేశాము. తొంభై లక్షలు పెట్టి రెండు సచివాలయ బిల్డింగ్లు కట్టించాము. ఆ తర్వాత నలభై లక్షలు పెట్టి రెండు హెల్త్ సెంటర్లు కూడా నిర్మించాము. ఈ విధంగా డెవలప్మెంట్ అనేది చాలా ఎన్నో లేని విధంగా ఈ నలభై ఏళ్ళలో లేని విధంగా డెవలప్మెంట్ జరిగింది.
టీడీపీ నాయకులు విమర్శిస్తున్నారు, మా గ్రామంలో డెవలప్మెంట్ అంటే టీడీపీ ప్రభుత్వ హయాంలోనే జరిగింది కానీ ఈ యొక్క హయాంలో ఏం జరగలేదు అంటున్నారు.
మేము ఈ టీడీపీ వాళ్ళని ఛాలెంజ్ చేస్తూ అడుగుతున్నాము, చెప్పమను ఇది ఇది జరిగింది మాకు డెవలప్మెంట్ అని చెప్పేసి వాళ్ళు చెప్పమను. మేము ఈ మా రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పంతొమ్మిది వరకు ఈ విషయంలో మేము డెవలప్ చేశామని ఒక్కటి నిరూపించమనండి. ఈరోజు మేము డైరెక్ట్ చెప్తున్నాం, రికార్డెడ్గా చెప్తున్నాం, రమ్మని ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి సంక్షేమ పథకం కింద లక్ష నుండి మూడు లక్షల వరకు బెనిఫిట్స్ మేము ఇచ్చాం. మరి దీనికి ఛాలెంజ్గా మేము రికార్డెడ్గా చూపిస్తున్నాం. పంచాయతీ ఆఫీసులో రికార్డెడ్ మాకు సంబంధించి రికార్డెడ్ చూపిస్తాం. ఇరవై ఏడు కోట్ల డెబ్బై లక్షలు డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ ఇచ్చాం మేము. మరి చెప్పమని ఇవ్వలేదని చెప్పమానండి. వాళ్ళు వాళ్ళ కూతుర్లు వాళ్ళ కుమారులకి అమ్మఒడి వస్తుందో లేదో చెప్పమానండి. పద్దె పద్దె నలభై ఐదు ఏళ్ళు దాటిన వరకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై చేయూత వస్తుందో లేదో చెప్పమానండి. రైతు భరోసా వస్తుందో లేదో చెప్పమానండి. అబద్ధాలు చెప్తున్నారు అన్నట్టు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఏం చేసేది ఏం లేదు, కానీ ఊరినే చెప్పడం. ఈరోజు మాకు సింగిల్ రోడ్డు అనేది ఇరవై ఆరు కోట్లు పెట్టి ఇక్కడ ఇక్కడ నుంచి సిమెంట్ నగర్ నుంచి తమరాసిపల్లికి డబల్ రోడ్డు, సిమెంట్ నగర్ నుంచి బేతంచెర్లకి డబల్ రోడ్డు, డెవలప్మెంట్ కదా. వాళ్ళకి ఏం కనిపిస్తుంది డెవలప్మెంట్? ఏంది డెవలప్మెంట్ అంటే ఏంది వాళ్ళు చెప్పమనండి.
ఈరోజు టీడీపీ ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలు అవి, దాని పట్ల మీరు ఏ విధంగా స్పందిస్తారు?
అవన్నీ మోసపూరితమైనటివి. ఎందుకంటే ఆయన గత పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా ఉన్నప్పుడు ఏం చేయలే, ఏ బెనిఫిట్స్ ఏ ఉన్నట్టు ఎత్తేసాడు. హాస్పిటల్ తీసుకున్నట్టయితే ఈరోజు దాదాపు మూడు వేల రోగాలకు ఆరోగ్యశ్రీ పథకం వర్తిస్తుంది. వాళ్ళు ఉన్నప్పుడు ఏం జరిగింది, హాస్పిటల్ యూజర్ ఛార్జీలు వసూలు చేశారు వాళ్ళు. ఏ హాస్పిటల్ డెవలప్మెంట్ చేశారు? ఈరోజు రండి బేతంచెర్లో చూసుకుందాం. మరి పిహెచ్సిని కమ్యూనిటీ హెల్త్ సెంటర్గా చేశారు, ముప్పై పడకల ఆసుపత్రిగా చేశారు. డోన్లో ఉన్నటువంటి హాస్పిటల్ సిహెచ్సిని వంద పడకల ఆసుపత్రిగా చేశారు.
టీడీపీ నాయకులు ప్రధానంగా విమర్శిస్తున్న విషయం ఏంటంటే, మీ యొక్క గ్రామంలో ఉన్న సిమెంట్ ఫ్యాక్టరీని తెరిపించారే కానీ దీంట్లో స్థానికులకు ఎంత మాత్రం ఉద్యోగాలు ఇవ్వలేదు, అంతా మినిస్టర్ బయటి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చారని టీడీపీలోని అగ్రనేతలు బహిరంగంగా విమర్శిస్తున్నారు. దీన్ని ఏమంటారు?
ఇదంతా దుష్ప్రచారము, అవగాహన లేని మాటలు, అవన్నీ అబద్ధ ప్రచారం. ఎందుకంటే వాళ్ళు ఎలక్షన్స్ వచ్చాయి, వాళ్ళు ఏదో పబ్బం గడుపుకొని ప్రజలను మోసపుచ్చే ధోరణిలో ఉన్నారు. కానీ మొట్టమొదటిగా రెండు వేల పద్నాలుగులో వాళ్ళు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మేనేజ్మెంట్ టీడీపీ ఉంది, టీఎన్టీయూసీ యూనియన్లు ఉన్నాయి. ఎంత మాత్రం వాళ్ళు కంపెనీ డెవలప్మెంట్ చేస్తారో ఒకసారి వాళ్ళు బేరీ చేసుకోమని చెప్పండి, వాళ్ళ మనసాక్షితో చెప్పమని చెప్పండి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముప్పై ఐదు జీతాలు ఎంప్లాయీస్కి, ముప్పై ఐదు జీతాలు ఒక్కొక్క ఎంప్లాయీకి ముప్పై ఐదు జీతాలు ఇవ్వలేకుండా పెట్టారు. తొమ్మిది దాదాపు తొమ్మిది కోట్లు పిఎఫ్లు కట్టలేదు. కంపెనీ ఆస్తులే నమ్ముకున్నారు. ఏడు వంద ఏడు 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 వందల కోట్లు కంపెనీకి అప్పు మోపారు. కంపెనీ దివాలా తీసి జీతాలు ఇవ్వకుండా ప్రజలను కరువు కాటకాలు లోన్ చేసి ఆఖరికి సిమెంట్లో ఎంతో కన్నీళ్లు పెట్టుకొని మరి ఊర్లు ఇడిచి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పుణ్యమా అని చెప్పేసి ఎక్కడ వాళ్ళ కంపెనీ కోసం పాటుపడ్డారు? ఈరోజు కల్లిబెల్లి మాటలు చెప్తున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రా మన ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు మరి ఎన్నో పనులు ఉన్నప్పుడు తన తన పని సొంత పనులకు కూడా మరి పక్కన పెట్టి ఇదే పానెం సిమెంట్ ఫ్యాక్టరీ చూడండి, మీకు అక్కడ ఉంది కనిపిస్తుంది. ఈ యొక్క పానెం సిమెంట్ ఫ్యాక్టరీని మూతపడిపోయి అది స్క్రాప్ స్క్రాప్ కింద అమ్మేసే ధోరణి వచ్చినప్పుడు ఆయన ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఎన్సీఎల్టీ వాళ్ళు, కోర్టు వాళ్ళు దాన్ని కట్ చేసి అమ్మాలనుకున్నప్పుడు ఈ ఈ గ్రామంలో దాదాపుగా పదివేల జనాభా పదివేల జనాభా నాలుగైదు గ్రామాలు దాని నుంచే బతుకుతున్నాయి కాబట్టి అది పోతే ఇక్కడ పుట్టగతులు ఉండవు, ఊరు ఉండదు అని చెప్పేసి ఆయన శ్రద్ధ పెట్టి ఒక ప్రత్యేకమైన మంచి మేనేజ్మెంట్ తెచ్చి ఈరోజు పాత మిషనరీ కొద్ది వరకు కటాఫ్ చేసి సింగిల్ కిలన్ ఒక కిలోను రన్ చేసి ఈరోజు ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు.
మరి ఈరోజు వాళ్ళు కూడా కలిబిలి మాత్రం అందరూ బయట వాళ్ళు బయట వాళ్ళు ఎవరు చూపించమనండి. ఎనభై శాతం ఎనభై ఐదు శాతం లోకల్ వాళ్ళు ఉన్నారు. కేవలం కళాశాల పనులు చేసేవాళ్ళు ఒక పది పర్సెంట్ ఏమో ఉండొచ్చు వాళ్ళు, ఎందుకంటే కళాశాల పనులు వచ్చేసేటువంటి వాళ్ళు. ఎనభై ఐదు పర్సెంట్ లోకల్ వాళ్ళు ఉన్నారు. ఛాలెంజ్ చేస్తున్నాం, రమ్మనండి. ఊరినే కల్లిబొల్లి అక్కడ గేట్ దగ్గరకు వచ్చి కూర్చో కూర్చొని చూడమనండి, ఎవరెవరు లోపలికి వెళ్ళిపోతున్నారు, ఎవరు కంపెనీలో డ్యూటీ చేస్తున్నారు తెలు తెలుసుకొని మాట్లాడమనండి. ఊరినే అనవసరంగా ఇరవై ఐదు పర్సెంట్ లోకల్ వాళ్ళు ఉన్నారు, ఎనభై పర్సెంట్ బయట వాళ్ళు ఉన్నారు, ఇవన్నీ కల్లిబొల్లి మాటలు, అబద్ధ ప్రచారం. వాళ్ళు ఎట్టంటే ఏదో ఒక రకంగా అధికారంలోకి రావాలి, జనాలు మోసం చేసి అధికార అధికారంలోకి రావాలని తప్పుడు మాటలు తప్ప వాళ్ళు నీతి లేదు, నిజాయితీ లేదు వాళ్ళు. ఈ రోజు టీడీపీ నాయకులకి నేను ఒకటే హెచ్చరిస్తున్నా, ఒకటే చెప్తున్నా, టీడీపీ నాయకులు మీరు కల్లిబొల్లి దుష్ప్రచారాలు, ఎవరో మీ నాయకులు రాసించినటువంటి స్క్రిప్ట్లు చదవాల్సిన చదివి మీరు ప్రజలను పక్కదోవ పట్టించాలని మీరు అనుకుంటున్నారు. ప్రజలు చాలా తెలివైన వారు. మీరు చేసిన తప్పుడు పనులు, మీరు అబద్ధ ప్రభా అబద్ధ మాటలన్నీ వాళ్ళకి తెలుసు. కాబట్టి మీరు ఎన్ని కల్లిబొల్లి మాటలు చెప్పినా వారు నమ్మరు. ఎందుకంటే వారు పొంది వారు పొందినటువంటి సంక్షేమ పథకాల నుంచి వచ్చిన వచ్చినటువంటి ఉద్యోగాల విషయంలో అయితేనే మేము ఇండ్లు వెళ్ళి వెళ్ళి ప్రచారం చేసినప్పుడు చాలా విశేష స్పందన వస్తుంది. మరి వాళ్ళు ఒక మాట అన్నారు, ఇది సిమెంట్ నగర్ టీడీపీ టీడీపీ కంచుకోట అంటున్నారు. ఏ రోజు కంచుకోట నేను చెప్పాలని చెప్తున్నాను. ఏ రోజు కంచుకోట? రెండు వేల పద్నాలుగులో రాజారెడ్డికి ఐదు వందల మెజార్టీ పైన వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో రాజారెడ్డి సార్కి ఏడు వందల మెజార్టీ వచ్చింది. అదే సర్పంచ్ ఎలక్షన్లో వచ్చే మండలంలో నా ఎస్టిమేట్ ఎనిమిది వందల ముప్పై ఐదు మెజార్టీ వచ్చింది. ఏ రకంగా మీరు మెజార్టీ అనుకుంటున్నారు? మీరు మీరు అంతా ఆకాశానికి నిచ్చెనేస్తున్నారు, గా మీరు గాలిలో మేడలు కడుతున్నారు. అదంతా కల్లిబల్లి. రేపు రాబోయే ఎన్నికల్లో, రేపు రెండు వేల పంతొమ్మిదిలో రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీలో, మండలంలోనే లేని అత్యధిక మెజార్టీతో మా గ్రామంలో గెలిపిస్తాం. రెండు వేల మెజార్టీ ఖచ్చితంగా తీసుకొస్తామని మరి వారిని వారికి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఇది జరుగుతుంది.
సిమెంట్ నగర్ గ్రామ ప్రజల్లో సిమెంట్ నగర్లోనే పుట్టి పెరిగినటువంటి నేను నా మొత్తం జీవితంలో ఈ గ్రామంలో ఎవరూ చేయలేనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు శ్రీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు చేశారు. ఎందుకంటే సో ఇక్కడ నేను ఒకటే మాట చెప్తాను, ఇక్కడ రోడ్లు ఎలా ఉండేవి. మేము రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ రాకముందు మూడు సంవత్సరాల నుండి ఈ కంపెనీ అనేది మూతపడి ఉంది, జీతాలు లేవు, అసలు ఒక శ్మశాన స్థితిలో ఉండేది. అలాంటి చోట కంపెనీని మళ్ళీ తెరిపించి ఆ తర్వాత ఒక చిన్న ఇంటికి కుళాయి వేసుకోవాలంటే దాదాపు పది నుండి పన్నెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది మనం పంచాయతీకి వేసేది. అలాంటిది కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి గోరుకల్లు రిజర్వాయర్ నుంచి మొత్తము నియోజకవర్గంలో శాశ్వత నీటి పథకం అనేది చేయడం అనేది ఈ మొత్తం నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇది చాలా గొప్ప పని, ఎవరూ చేయలేదు, చేయరు కూడా. ఎందుకంటే రాజారెడ్డి గారు ఇంతకు ముందు సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా బేతంచెర్లలో నీటి సమస్యకు ముచ్చట్ల వంక నుంచి నీళ్లు తెప్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఈ నియోజకవర్గంలో శాశ్వతంగా నీటి సమస్య ఉండదు. కాబట్టి అదొకటి. ముఖ్యంగా ఏమంటే ఇక్కడ ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, నేను పుట్టి పెరిగిన ఈ ఈ యొక్క ఊర్లో ఏ నాయకుడు ఎవడు పట్టించుకొని చేయలేనటువంటి అభివృద్ధి కార్యక్రమం ఆయన చేశారు. అన్ని చోట్ల డబల్ రోడ్లు, తర్వాత ఇక్కడ నీటి సమస్య మెయిన్గా అది కూడా తీసేసి, తర్వాత మెయిన్ ఇక్కడ సమస్యలు ఏమంటే ఈ గ్రామము అటు గవర్నమెంట్ది కాదు, ఇటు ప్రైవేట్ది కాదు. ఇక్కడ ఉన్న సమస్యలు చాలా విచిత్రమైన ఉన్నాయి. ఇప్పుడు హెచ్ టైప్లో కరెంట్ లేకపోతే తన సొంత డబ్బుతో రెండు లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడ కూర్చొని కరెంటు వచ్చేంత వరకు ఇక్కడ నుంచి వెళ్ళలేదు మినిస్టర్ గారు. అంత నిష్ఠతో, అంత అంటే అభివృద్ధి చేయాలనే ఒక దృక్పథంతో ఆయన చేస్తున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తిని పోగొట్టుకోవడం అనేది చాలా దురదృష్టం. అట్లా చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో. తిన్న ఏదైతే మనము తాగిన రొమ్మునే కాలుతో తన్నట్లయితే అది చాలా అన్యాయం, అట్లా చేయకూడదు. రెండోది, ఇప్పటిదాకా ఏ నాయకుడు ఇక్కడ ఈ ఊర్లో ప్రత్యక్షంగా ఉండి ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదు. సారు మనకు అందుబాటులో పది కిలోమీటర్లు కూడా లేని చోట ఫోన్లో మాట్లాడినా కూడా ఎంత పని ఉంటే కూడా మనకు ఆయన విని మా సమస్యలు తీరుస్తున్నాడు. కాబట్టి అటువంటి వ్యక్తిని మేము ఎంతో గొప్ప మెజారిటీతో గెలిపించుకోవాలి. ఇది మనందరి బాధ్యత.
జై జగన్, జై జగన్, జై బుగ్గన, జై జై బుగ్గన, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నాయకత్వం.
ఈ కార్యక్రమంలో సిమెంట్ నగర్ వైఎస్ఆర్సీపీ నాయకులు యాకోబు, యోబు, గిడ్డయ్య, జేమ్సు, యాకోబు, మహేసు, Shankaraiah, Om Shiva, company employees Nagamaddaiah, P S Basha, Nagireddy, Kambaiah, Dada Basha, Ramudu, Devaraju, Harikrishna, Somasekhar, Vali అధిక సంఖ్యలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.